ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న ధ్యానం కొరకే పేతురు రాసిన మొదటి పత్రికలో నుండి 4వ అధ్యాయం నుంచి మొదటి వచనం చదువుకుందాం. చూడండి, క్రీస్తు శరీరం మందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగములో ఆయుధముగా ధరించుకొనుడి అనే మాట కనబడుతుంది. అంటే దేనిని మన ఆయుధంగా ధరించాలి అంటే, క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనసు. ఎట్టి మనసు అంటే శ్రమపడటానికి ఇష్టపడే మనసు. శ్రమపడటానికి ఇష్టపడే మనస్సునే మన ఆయుధంగా ధరించాలంటే. ఎందుకంటే చాలా వరకు శ్రమ అంటే మనకు ఇష్టం ఉండదు. ఏమండి, శ్రమ అంటే మనకు ఇష్టం ఉండదు. అందుచేత శ్రమ లేకుండా ఉండాలి, ఏదైనా సంతోషం మనకు ఉండాలి, ఆలోచన మనకు ఉంటుంది. కనుక మనం ఇప్పుడు జాగ్రత్తగా ఆలోచిస్తే ఏ మనసు ఉండాలి మనకు? శ్రమ పడటానికి ఇష్టపడే మనసు. ఇదే మన ఆయుధంగా ధరించాలంటాడు. అంటే మనం దేన్ని ఆయుధంగా ధరించాలి? శ్రమపడే మనస్సును. దేవుని బిడ్డలారా, ఎందుకు శ్రమ పడటానికి ఇష్టపడాలంటున్నాడంటే తర్వాత వచనం చూద్దాం. శరీర విషయములో శ్రమపడినవాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక. అంటే శరీరములో శ్రమ పడటం అనేది మనకు కలిగి ఉంటే, ఈ అనుభవం మనకు ఉంటే, ఇక మీదట ఎలాంటి ఆలోచన ఉండదు, ఎలాంటి నడక ఉండదు. అంటే మనుజాశలు అనుసరించి నడుచుకొనకంటే మనలో రకరకాల కోరికలు, ఆశలు ఉంటాయి కదా, వాటి మీద మనసు ఉండక అంటది. ఇంకా వాటి మీద మనసు పెట్టకుండా, ఆ విధంగా నడవకుండా మరి ఏం చేయగలడు, ఏం చేస్తాడంటే చూడండి, దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు అంటాడు. అంటే ఈ శరీరం మందు శ్రమపడుట అనే అనుభవం మనం కలిగి ఉంటే ఇక ఈ మనుజాశలు, ఈ కోరికల మీద మనసు లేకుండా దేవుని ఇష్టాన్ని నెరవేర్చాలని ఆలోచన కలిగి ఉంటాం. ఇక మన జీవితం అటువంటి చూడండి, పాపముతో జోలిక ఏమీ లేక ఉండును అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, శ్రమపడుట అనేది అంటే శ్రమపడటానికి ఇష్టపడే మనసు ఉండాలి. శ్రమపడుటలో కూడా ఈ అనుభవాన్ని మనం పొందాలి. ఒక సందర్భాన్ని మనం చూస్తే పౌలు భక్తుడు తిమోతికి తెలియజేస్తున్నాడు. తిమోతికి రాసినటువంటి మరి 2వ పత్రికలో 2వ అధ్యాయములో మీరు చూస్తే చూడండి, 3వ వచనం, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించము. ఏమి అనుభవించమంటున్నాడు? నాతో కూడా శ్రమను అనుభవించము. ఈ శ్రమ ఎంతో మేలుకరంగా కనబడుతుంది. అందుకని అట్టి మనస్సును ఆయుధంగా ధరించమన్నాడు పేతురు భక్తుడు. కనుక దేవుని బిడ్డలారా, మనం గమనించవలసినటువంటి విషయాలను మనం ఆలోచన చేస్తే ఎన్నో సంగతులు ఈ శ్రమ గురించి, అంటే శ్రమలో ఉండే మేలు గురించి, శ్రమ ద్వారా కలిగే ఆ దీవెన గురించి మనకి ఇక్కడ మాట్లాడుతున్నారు. ఎందుకంటే శ్రమ పడే మనసు ఆయుధంగా ఉంటే ఇక మనుజాశలు అనుసరించే ఆలోచన ఉండదు నీకు అనేది ఒక మాట. రెండోదిగా మనం గమనించినట్లయితే చూడండి, పేతురు భక్తుడే మరొక విషయం ప్రస్తావిస్తాడు. 5వ అధ్యాయములో 10వ వచనం, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వ కృపానిధగు దేవుడు కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఎంతకాలము? కొంచెము కాలము. ఏమండి, కనుక శ్రమపడుటలో కూడా ఒక అనుభవం, ఒక ఉద్దేశం ఇక్కడ కలిగి కనబడుతుంది. ఎందుకంటే కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి అన్నాడు. కనుక దేవుని బిడ్డలారా, శ్రమ పడుట అనేది ఆయుధముగా మనం ధరించాలి. ప్రార్థనే మన ఆయుధం అని చెప్పుకుంటామే, శ్రమ పడుట కూడా ఒక ఆయుధం. అర్థమైందండి? ఎందుకంటే మన యుద్ధరంగంలో, ఆధ్యాత్మిక యుద్ధరంగంలో ఉన్నాం కనుక సైనికుడు కొన్ని ఆయుధాలు అవసరం కదా. కాబట్టి దేవుని బిడ్డలారా, శ్రమలో ఉండేటువంటి దీవెన, శ్రమలో కలిగే మేలు మనల్ని ఇంకా పరిశుద్ధతలో నడిపిస్తుంది. అర్థమైందండి? ఇంకొక మాట కూడా మనం గమనిస్తే రోమపత్రిక 5వ అధ్యాయంలో చూడండి, 3, 4 ఈ రెండు వచనాలు ఎలా ఉంది. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలుగుజని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదము. ఎందుకు శ్రమ ఎందు అతిశయపడటం? శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలుగుజేయని ఎరిగి అంటాడు. కనుక మనం ఇంకా ఆత్మీయంగా వర్ధిల్లి పరిశుద్ధంగా ఎదగటానికి శ్రమ ఒక అద్భుతకరమైన ఆయుధంగా, అంటే శ్రమపడే మనస్సు మనకు కలిగిన ఒక ఆయుధం కలిగి ఉన్నటువంటి అనుభవాన్ని మనం పొందుకుంటే ఎంతైనా మనకు దీవెన. కనుక దేవుని బిడ్డలారా, ఈ సందేశం వింటున్న వారు శ్రమ కలిగినప్పుడు విసిగిపోయి బాధపడి చింతపడొద్దు. ఆ శ్రమలో నుంచి ఒక పాఠం నేర్చుకుందాం. ఆ శ్రమ, శరీరానికి కలిగిన శ్రమ, కష్టము, బాధ నుంచి ఈ పాపం మీద ఉన్నటువంటి ఇక ఆశ కోరికలు అన్నీ చచ్చిపోయి దేవుని ఇష్టానుసారంగా బ్రతికేటువంటి ఆలోచనలోనికి మనం నడవగలుగుతాం. కనుక శ్రమపడే మనసును ఆయుధంగా ధరించుకుందాం. దేవుని కృపల ముందుకు సాగుదాం. దేవుడి సహాయం మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ చిన్న సందేశం మా జీవితంలో గొప్ప పాఠం నేర్చుకున్న సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.